హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది చిన్న ఛాలెంజింగ్ గేమ్ అండి. మన గార్డెన్లో మన పిల్లలు ఉంటారు కదా, చదువుకునే పిల్లలు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఛాలెంజింగ్ గేమ్ అని చెప్పేసి, ఈరోజు సండే కదా, సండే ఖాళీగా ఉంటారని చెప్పేసి వాళ్ళ పిల్లలకి అవసరమయ్యే, చదువుకు అవసరమయ్యేటువంటి కొన్ని పెన్ను కానీ, రబ్బర్ కానీ, ఎరేజర్ కానీ, లేదంటే మెండరు, పెన్సిల్, ఇటువంటివి సండే సండేను ప్రతి సండే కూడా పిల్లలకి అంత కొద్దిగా వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేసుకోవడానికి ఇట్లా చిన్న చిన్న గేమ్స్ అనమాట. గేమ్స్ అనేది మన గార్డెన్లో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే సండే వాళ్ళు ఎలాగో ఖాళీగా ఉంటారు కాబట్టి పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళకు కూడా ఉపయోగ రాసుకోవడానికి కానీ ప్రతిదానికి కూడా ఇటువంటివి మనం బుక్స్ కానీ, కంబాక్స్ కానీ, స్కేల్ కానీ ఇటువంటివి వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళకు చిన్న గేమ్ అనేది నేను పెడతాను అనమాట. ఆదివారం ఆదివారం పెడతాను. ఫస్ట్ వీడియో అనమాట. కావున మీరు కూడా ఇటువంటి చిన్నపిల్లలకి సహాయం చేయడానికి, ముందు తీసుకెళ్ళడానికి మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకే, నువ్వు కొన్ని మాటలు చెప్పు.
సో ఎవ్రీ సండే మనం అంతా ఇంట్లో ఖాళీగా ఉంటాం కాబట్టి పిల్లలు మొబైల్, టీవీ అని కాకుండా ఇలా యాక్టివిటీస్ చేసిస్తే మనతో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి పిల్లలు కొంచెం ఎనర్జీగా, హెల్తీగా ఉంటారు కాబట్టి సో ఈ సండే నుంచి ఎవ్రీ సండే మనం చిన్న చిన్న గేమ్స్ చేసి మన ఛానల్లో పెడదాం.